Hi, I'm Doctor Sudheer Reddy, orthopedic surgeon. So today మనం లాస్ట్ వీడియోలో యాక్చువల్లీ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏంటి, మోకాలు అరుగుదల అంటే ఏంటి, అవి ఎన్ని స్టేజెస్ ఉంటాయి, దానికి టాబ్లెట్స్ అంటే ఏంటి, ఏమేమి ఎక్సర్సైజ్ చేయాలి, ఏమేమి ఎక్సర్సైజ్ చేయకూడదు, అండ్ ఇంజెక్షన్స్ ఏంటి, ఆ తర్వాత ఏంటి అనే ఆప్షన్ గురించి మనం మాట్లాడాం. సో ఇంజెక్షన్స్ కూడా ట్రై చేసాం sir. Next option final stage అంటే మనకు ఒకవేళ అరుగుదల అనేది ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాం సార్, అక్కడ డాక్టర్ మీది సివియర్గా అరుగుదల ఏర్పడిందండి, ఆపరేషన్ చేసుకోవాలని చెప్పారు, మోకాళ్ళ కీళ్ళ మార్పిడి ఆపరేషన్ చేసుకోవాలని చెప్పారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అసలు కీళ్ళ మార్పిడి ఆపరేషన్ అంటే ఏంటి అనే దాని గురించి ఒక బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను మీకు ఈరోజు. ఇంతకుముందు మన వీడియోస్లో అరుగుదల అంటే ఏంటి అనే దాని గురించి మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. మోకాళ్ళలో ఆ బోన్కి ఈ బోన్కి మధ్యలో ఉన్న కార్టిలేజ్ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది అన్నప్పుడు ఏమవుతుంది, పైన బోన్కి కింద బోన్కి మధ్యలో టచ్ అవుతుంది, కార్టిలేజ్ అంతా ఎరోడ్ అయిపోయి ఆ బోన్ ఈ బోన్ టచ్ అవుతున్నందువల్ల మనకు పెయిన్ అనేది వస్తూ ఉంది. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము అంటే, ఇప్పుడు ఇది పైన ఎముక, ఇది కింద ఎముక, టిబియా అంటాం, ఇది పైన ఫిబులా అంటాం. ఇందులో ఏం చేస్తామంటే ఈ పైకి ఒకటి అంటే బోన్ ఇలా కట్ చేసేసి ఈ పైకి ఒక ఇంప్లాంట్ లాగా పెట్టేస్తాం, కిందికి ఒక ఇంప్లాంట్ లాగా పెట్టేస్తాం. మోకాలు ఇటు ఇటు మూవ్ చేసినా కూడా మనకు ఆ బోన్ ఈ బోన్ టచ్ కాదు. ఈ ఇంప్లాంట్స్ అనేవి పెట్టేసినందువల్ల ఈ బోన్ ఈ బోన్ ఇంకా టచ్ కాదు, పెయిన్ అనేది అసలు ఉండదు. సో ఒరిజినల్ ఇంప్లాంట్స్ ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుందండి. This is the femur, అంటే మనకు పైకి పెట్టే ఇంప్లాంట్. బేసికలీ మనం ఇది ఉంది కదా, దీన్ని పైన బోన్ని కట్ చేసిన తర్వాత ఫీమర్కి పైకి సిమెంట్ లాంటిది పెట్టేసి పైకి ఫిక్స్ చేస్తాం. అలానే మనకు కింద టిబియాకు, ఇందులో ఇది చూస్తే ఇది టిబియా అంటాం. బేసికలీ మనకు టిబియా బోన్ లోపలికి ఇది పెట్టేసి ఫిక్స్ చేస్తాం. సో కింద బోన్ లోపలికి ఇలా ఫిక్స్ చేస్తున్నాము, ఇది పైన బోన్కి ఇలా ఫిక్స్ చేస్తున్నాము. అకార్డింగ్ టు the size మనకు ఒక ఇంప్లాంట్ అనేది వస్తుంది. అంటే మనకు ఇట్లా మనకు ఒకటి పాలీ అనేది ఉంటుంది. సో మనకి పైన బోన్కి ఇది ఫిక్స్ చేస్తాం, ఇది కింద ఈ బోన్కి ఈ బోన్కి మధ్యలో ఇలా మూమెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఈ బోన్కి ఈ బోన్కి మధ్యలో మూమెంట్ అవుతుంది. అంటే మోకాల్ని ఇట్లా ఇటు ఇటు మడుస్తున్నాము, ఈ బోన్ ఈ బోన్ టచ్ కావట్లేదు, పెయిన్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే స్టేజ్ 4కి వచ్చేసరికి కాలు చక్కగా ఉండాల్సిన కాలు అందరికీ ఇలా వంకర అవుతుంది. బెండ్ అయిన దాన్ని కూడా మేము ఈ ఆపరేషన్లోనే స్ట్రైట్ చేసి ఫిక్స్ చేస్తాం, అంటే కాలు చక్కగా అవుతుంది. ప్లస్ ఈ వంకర ఉన్నందువల్ల బ్యాలెన్సింగ్ ఫోర్సెస్ అనేటివి చక్కగా పడవు బేసికల్లీ. అందువల్ల వంకర అయిపోవడం వల్ల నడవడానికి దానికి వాళ్ళు కొంచెం ఇట్లా ఇటు ఇటు ఊగుతూ ఊగుతూ నడుస్తూ ఉంటారు. వన్స్ ఇది కాలు స్ట్రైట్ అయితే ఆ నడక చేంజ్ అవుతుంది. ఇది సర్జరీ పార్ట్. సర్జరీ ఒక almost normally it is a time will be around 1 hour అండి. ఈ 1 అవర్ సర్జరీ చేసిన తర్వాత దీని ప్రోటోకాల్ అంటే ఎలా ఉంటుంది, ఇది ఏం చేస్తాము ఏంటి అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఒక్కసారి సర్జరీ ఏంటంటే will be staying in the hospital for 2 to 3 days అనేది హాస్పిటల్లో ఉంటాం. వన్స్ ఈరోజు సర్జరీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నుంచి నార్మల్ నడవడం అంతా కూడా స్టార్ట్ చేస్తాం. మోకాళ్ళ కీళ్ళ మార్పిడి ఆపరేషన్ అయిన తర్వాత దీని రికవరీ ఎలా ఉంటుంది అనే వీడియోని మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Okay, thank you.